Hi friends, welcome to our channel. ఇవాల్టి స్పెషల్ ఎంతో టేస్టీగా ఉండేటటువంటి egg fried rice ఎలా తయారు చేయాలో చూద్దాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ వేసుకొని కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ మారిన తర్వాత ఇందులో ఒక చిటికెడు పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో బ్రేక్ చేసుకున్నటువంటి ఒక 2 ఎగ్స్ వేసుకోవాలి. ఈ ఎగ్స్ వేసుకున్న తర్వాత స్టవ్ ఫుల్ ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ఈ ఎగ్స్కి సరిపడా రైస్ తీసుకోవాలి. ఈ రైస్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇందులో రుచికి తగినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని, ఇది షెజ్వాన్ ఫ్రైడ్ రైస్ మసాలా, ఇది ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని, ఇప్పుడు సన్నగా తరిగినటువంటి కొత్తిమీర, కరివేపాకు కూడా బాగా వేసుకొని ఇప్పుడు స్టవ్ ఫుల్ ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 మినిట్స్ బాగా వేయించుకోవాలి. రైస్ మొత్తానికి మసాలాలన్నీ పట్టే విధంగా బాగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి ఫ్రైడ్ రైస్ రెడీ అవుతుంది. ఇది లంచ్ బాక్సులకైనా కానీ లేదా వేడిగా అప్పటికప్పుడు చేసుకుని తిన్నా ఎంతో టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు తప్పక ట్రై చేయండి. Thank you for watching.